Wanaparthy జిల్లాలో గణేష్ నగర్కు చెందిన కురుమూర్తి హత్య కేసును ఛేదించిన పోలీసులు. కురుమూర్తి భార్య కేకుల నాగమణి అక్రమ సంబంధం పెట్టుకొని భర్తగా అడ్డుగా ఉన్నాడని ప్రియుడి నందిమల్ల శ్రీకాంత్తో కలిసి భర్తను హతమార్చి శ్రీశైలం కారులో తీసుకెళ్లి బ్రిడ్జి పై నుంచి కిందికి వేశారని పోలీసులకు తెలిపారు. నిందితులు కేకుల నాగమణి గణేష్ నగర్ వనపర్తి, నందిమల్ల శ్రీకాంత్ మెట్పల్లి వనపర్తి. వనపర్తి జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశంలో కురుమూర్తి హత్యను వెల్లడించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్. కేసును ఛేదించిన వనపర్తి డీఎస్పీ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వనపర్తి సీఈఎం కృష్ణయ్య, వనపర్తి పట్టణ SI Hariprasad, Sasidhar, VRSI Ramu, Chinnambavi SI Jaganmohan, Wanaparthy town PS constable Naveen మరియు శివలు కేసులు ఛేదించడంలో పాలుపంచుకున్నారు.
28వ తారీఖు నాడు, అక్టోబర్ 28వ తారీఖు నాడు ఒక కంప్లైంట్ వచ్చింది. బిజ్జ చెన్నమ్మ నాగర్ కర్నూలు చెందిన ఆమె వచ్చి తన అన్న కేకుల కురుమూర్తి గారు కనబడట్లేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభం చేయడం జరిగింది. దానిలో మాకు ఒక సందేహం వచ్చింది ఏంటంటే, వాళ్ళ సోదరుడు కనబడట్లేదని చెన్నమ్మ కంప్లైంట్ ఇచ్చింది, కానీ అతని భార్య ఎక్కడ కూడా నోరు మెదపట్లేదని చెప్పి ఆ సందేహంతో ఆమెను తీసుకొచ్చి ఇంటరాగేట్ చేయడం జరిగింది. అప్పుడు కొన్ని విషయాలు బయటపడ్డాయి. ఏంటంటే, ఈ కురుమూర్తి మన చనిపోయిన వ్యక్తి మిస్సింగ్ పర్సన్ యొక్క భార్య నాగమణి, కేకుల నాగమణికి మరియు ఈ బుల్లెట్ శ్రీకాంత్ అలియాస్ నందిమల్ల శ్రీకాంత్కు అక్రమ సంబంధం ఉన్నదని విషయం తేలింది. దీనిలో తమ సంబంధానికి అడ్డుగా ఉండడనే ఉద్దేశంతో మరియు ఈ మన శ్రీకాంత్ విచిత్రంగా నాగమణి యొక్క కూతురు తో కూడా కొద్ది ప్రేమాయణం గడిపినట్టుగా మనకు తెలిసింది అది. సో ఇవి రెండు కారణాల వల్ల తనకు అడ్డుగా వస్తున్నాడు అని చెప్పేసి శ్రీకాంత్ మరియు నాగమణి ఇద్దరు కలిసి కేకుల కురుమూర్తి గారిని అది మధ్యాహ్నం పూట 20వ తారీఖు మధ్యాహ్నం పూట టవల్ ముఖానికి వేసి పట్టుకోగా ఈ శ్రీకాంత్ గొంతు నులిమి చంపడం జరిగింది. తర్వాత డెడ్ బాడీని డిస్పోజ్ చేస్తా వీళ్ళు శ్రీశైలం డ్యామ్ మీదకి వెళ్ళి అక్కడి నుండి ఆ కృష్ణానదిలో విసిరివేయడం జరిగింది. ఈ విషయము మనము తెలుసుకొని నిన్న మన ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక టీం, wanaparthy సంబంధించిన ఎస్ఐలు అందరు కలిసి శ్రీశైలం వెళ్ళి అక్కడ కృష్ణానదిలో బోటు తీసుకొని దాదాపు 20-20 కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత డెడ్ బాడీ దొరికింది. దాన్ని ఐడెంటిఫై చేయడము, పోస్ట్ మార్టం అక్కడే చేయించడం అన్ని చేసి తీసుకొని వచ్చి ఈరోజు నిందితులు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది దీనిలో పక్కాగా ప్రణాళికాబద్ధంగా ఇన్వెస్టిగేట్ చేసిన డిఎస్పీ గారికి మరియు ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు అతని టీం ఎస్ఐలకు మరియు కానిస్టేబుళ్లకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. వీళ్లకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంత ఫిషర్మెన్ చెప్పారంట, ఫలానా ప్లేస్లో ఒక డెడ్ బాడీ ఉందని చెప్తే మళ్ళీ థర్డ్ నాడు బోటు తీసుకొని వెళ్ళడం జరిగింది. వెళ్ళి మొత్తం సెర్చ్ చేసుకుంటే డెప్త్లో డెడ్ బాడీ దొరికితే అక్కడే అన్ని కార్యక్రమాలు చేసి బంధువులను వాళ్ళని తీసుకొని పోవడం జరిగింది. అన్ని ఐడెంటిఫై అయినాయి. అయితే దానిలో ఒక ముఖ్యమైన ఆధారం ఏంటంటే అతనికి చనిపోయిన అతనికి క్లెఫ్ట్ లిప్ ఉంటుంది, అంటే ఈ గ్రహణం మొర్రి లిప్ ఉంటుంది. దాంతోనే మనకు ఐడెంటిటీ ఈజీగా అయింది. తర్వాత బట్టలు, అతనికి ఇంకొన్ని ఐడెంటిఫికేషన్ మార్క్ చెవుల మీద కొన్ని ఉన్నాయి అన్నట్టు, అవన్నీ గుర్తుపట్టి తీసుకోవడం జరిగింది.